విదేశాలు వెళ్ళిన తర్వాత ఏ గ్రహస్థితుల వల్ల, ఏ దోషాల వల్ల వీళ్ళకి వీసా దొరకక, విదేశాల్లో ఉద్యోగం రాక, వచ్చినా పర్మనెంట్ అవ్వక, పర్మనెంట్ అయితే గ్రీన్ కార్డు రాక, ఇలా అనేక రకాలుగా బాధలు పడుతున్న వారికి జాతకరీత్యా అర్థమయ్యే విధంగా ఈ రాసుల్లో ఉన్న రహస్యాన్ని మీకు తెలియజేస్తాను. విదేశాల్లో రాజయోగాన్ని ఇచ్చే గ్రహాలకు ప్రత్యేక తంత్ర విధానంలో అష్టదిగ్బంధనం చేసుకున్న వారికి అన్ని సమస్యలు తొలగిపోయి రాజయోగం పడుతుందని తంత్రశాస్త్రం తెలియజేస్తుంది. శ్రీమాత్రే నమః. అనేక మంది విద్యాధికులైన భారతీయులు విదేశాలకు వెళ్ళి అక్కడ ఉద్యోగం చేసి బాగా సంపాదించాలని ఆశపడుతున్నారు. ఏదేమైనా విదేశాలకు ఏదైనా కార్యం మీద వెళ్ళి రావాలన్నా, విదేశాల్లో ఉద్యోగం చెయ్యాలన్నా, పెళ్లి చేసుకుని విదేశాల్లో శాశ్వతంగా గ్రీన్ కార్డు పొందాలన్నా జాతకుల యొక్క జన్మ కుండల్లోని గ్రహాల యొక్క సహకారం చాలా అవసరమై ఉంటుంది. ఈ గ్రహ సహకారం లేనప్పుడు విదేశాలకు వెళ్ళి చదువుకునేవాళ్ళు, ఉద్యోగం చేసేవాళ్ళు, పెళ్లి చేసుకుని గ్రీన్ కార్డు రాలేదని బాధపడేవాళ్ళు విదేశాల్లో కోకొల్లలుగా ఉన్నారు. తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల జాతకాలు చూపించి, మా అబ్బాయి విదేశాలు వెళతారా, మా అమ్మాయి పెళ్లి చేసుకుని అమెరికా వెడుతుందా అని అడుగుతున్నారు. ఆ జ్యోతిష్కులు విదేశాలు వెళ్ళటానికి పుష్కలంగా అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. ఆ విషయం విన్న తల్లిదండ్రులు తమ పిల్లలను విదేశాలకు పంపడానికి మొగ్గు చూపిస్తున్నారు. అలాంటి వారందరూ తెలుసుకోలేని ఒక రహస్యం ఏంటంటే, విదేశీ ప్రయాణాలకు విదేశాల్లో స్థిరపడటానికి మధ్య తేడా తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. విదేశీ ప్రయాణం అంటే వెడతారు, 4 రోజులు ఉంటారు, మళ్ళీ వస్తారు, వెడతారు. ఇది పర్మనెంట్ కానివి. వీళ్ళు అక్కడ ఉందామన్నా గ్రహాలు ఉండనివి. ఇటువంటి జాతకం ఉన్న ఆడపిల్లలు పెళ్ళి ఇండియాలో చేసుకుని అమెరికా వెళ్ళడానికి వీసా రాక ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. అలాగే చాలామంది అక్కడికి వెళ్ళి పాస్పోర్ట్ పోగొట్టుకుని లేదా వేరే కారణాల వల్ల ఇబ్బందులు పడుతున్నవారు ఉన్నారు. అలాగే ఉద్యోగాల్లో ఉన్నత స్థితికి చేరుకోలేకపోతున్నవారు ఉన్నారు. కొంతమంది విదేశాలకు వెళ్ళటానికి మధ్యవర్తుల చేతుల్లో మోసపోయేవారు ఉన్నారు. ఇలా అనేక రకాలుగా ఇబ్బందులు పడేవారు తమ జాతక చక్రంలోని గ్రహస్థితుల్ని అనుసరించి విదేశాల్లో రాజయోగాన్ని ఇచ్చే గ్రహాలకు ప్రత్యేక తంత్ర విధానంలో అష్టదిగ్బంధనం చేసుకున్న వారికి అన్ని సమస్యలు తొలగిపోయి రాజయోగం పడుతుందని తంత్రశాస్త్రం తెలియజేస్తుంది. ఇక 12 రాసుల వారికి విదేశాలు వెళ్ళిన తర్వాత ఎందుకు ఇబ్బందులు పడుతున్నారో వివరిస్తాను. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. విదేశాలు వెళ్ళే వారికి జాతక చక్రంలోని 4వ స్థానం జాతకుల యొక్క విదేశీ ప్రయాణాలను, నివాసాన్ని సూచిస్తుంది. 4వ స్థానాన్ని పరిశీలించకుండా జాతకుల యొక్క విదేశీ సంబంధ సమాచారాన్ని అంచనా వేయటం అసాధ్యమని గుర్తించాలి. ఎందుకంటే జాతక చక్రంలోని 4వ స్థానం జాతకుడి సొంత దేశంలో నివాసాన్ని సూచిస్తుంది. కనుక 4వ స్థానం లేదా 4వ స్థానాధిపతి ఏ విధమైన గ్రహపీడనకు గురైనా ఆ జాతకులకు విదేశాల్లో స్థిరపడే పరిస్థితులు ఏర్పడతాయి. అలాగే జాతక చక్రంలోని 4వ స్థానంలో రాహువు, కేతువు, రవి, శని ఉన్నట్లయితే జాతకులకు విదేశాలు వెళ్ళే అవకాశాలు చాలా అధికంగా అవుతాయి. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే జాతక చక్రంలోని 4వ స్థానం బలంగా ఉన్నట్లయితే ఆ జాతకుడికి లేదా జాతకురాలికి విదేశాలు వెళ్ళే అవకాశాలు వచ్చినా ఏదో ఒక కారణంగా విదేశీ ప్రయాణాలు ఆగిపోతాయి. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే జాతక చక్రంలోని 4వ స్థానం బలంగా ఉండి ఆ జాతకులకు స్వదేశంలోనే అద్భుతమైన అవకాశాలు లభిస్తాయి. కనుక ఆ జాతకులు విదేశాలు వెళ్ళినా అక్కడ సరైన ఉద్యోగం రాక, ఫైనాన్షియల్గా ఎదగలేక, తిరిగి ఇండియా రాలేక ఇబ్బందులు పడుతూ ఉండేవారు ఉన్నారు. ఈ లక్షణాలు మీరు కలిగి ఉంటే కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ద్వాదశ రాసుల్లో వృషభం, సింహం, వృశ్చికం, కుంభ రాసులను స్థిర రాసులుగా, మేషం, కర్కాటక, తుల, మకర రాసులను చరరాశులుగా, మిథునం, కన్య, ధనస్సు, మీనం అనే రాసులను ద్వంద్వ స్వభావం గల రాసులుగా విభజించారు. ఇక స్థిర రాసులు అంటే వృషభం, సింహం, వృశ్చికం, కుంభరాశుల విషయానికి వచ్చినట్లయితే ఇవి జాతకులకు సంబంధించిన ముఖ్యమైన అంశాలలో స్థిరత్వాన్ని కలిగిస్తాయి. అంటే జాతక చక్రంలోని స్థిర స్థానాల్లో ఉండే గ్రహాలు జాతకులకు చాలా విషయాల్లో స్థిరత్వాన్ని కలిగిస్తాయి. అందువల్ల స్థిర రాసుల్లో ఎక్కువ గ్రహాలు కలిగిన జాతకులు సాధారణంగా ఉంటున్న ఇంటిని కానీ చేస్తున్న ఉద్యోగాన్ని కానీ మారటానికి అంత తొందరగా అంగీకరించరు. ఆ మార్పులు కూడా అంత తొందరగా రావని గుర్తించాలి. అంతేకాక వృషభం, సింహం, వృశ్చికం, కుంభ స్థిర స్థానాల్లో ఉండే గ్రహాలు జాతకులు చేయాలనుకునే విదేశీ ప్రయాణాలను ఏదో ఒక రూపంలో బలంగా అడ్డుకుని కారణాలు ఏవైనప్పటికీ వీళ్ళని విదేశాలు వెళ్ళనివ్వకుండా చేస్తాయి. ఇక్కడ చెప్పుకోవలసిన ఒక ముఖ్య విషయం ఏంటంటే రాహువు, శని, కుజుడు అనే గ్రహాలలో ఏదో ఒక గ్రహం జాతక చక్రంలోని 12వ స్థానంలో ఉన్నట్లయితే ఆ జాతకులు విదేశాలు వెళ్ళినప్పటికీ అక్కడ సుఖంగా ఉండటానికి వీలు కాదు. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే జాతక చక్రంలోని 12వ స్థానంలో రాహువు ఉన్నట్లయితే ఆ జాతకులు విదేశాలు ఖచ్చితంగా వెళ్తారు. అయితే అక్కడ వాళ్ళు అతి తీవ్రమైన ఒత్తిడి కలిగిన ఉద్యోగాలు చేయవలసి వస్తుంది. ఈ లక్షణాలు మీరు కలిగి ఉంటే కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇక ఉభయ స్వభావ రాసులు మిథునం, కన్యా, ధనస్సు, మీనం. ఈ రాసుల్లో ఉండే గ్రహాలు జాతకులకు కొద్ది కాలం పాటు సాగే విదేశీ ప్రయాణాన్ని, యోగాన్ని కలిగించ. ముఖ్యంగా జాతక చక్రంలోని మిథునం, కన్యా, ధనస్సు, మీనం ఈ రాసుల్లో ఉండే ఎక్కువ గ్రహాలు ఉన్నట్లయితే ఆ జాతకులు తరచుగా విదేశాలు వెళ్ళినప్పటికీ అక్కడ గరిష్టంగా కొన్ని రోజులు మాత్రమే నివసించటం జరుగుతుంది. ఈ విధంగా ఇబ్బంది పడిన వారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక చరరాశులు మేషం, కర్కాటకం, తుల, మకర రాశులు చరరాశులుగా చెప్పబడ్డాయి. విదేశీ ప్రయాణాల విషయానికి వచ్చినట్లయితే జాతకుని యొక్క జాతక చక్రంలోని చరరాశులకు ఆ రాశులకు సంబంధించిన గ్రహాలకు ప్రముఖ స్థానం ఇవ్వబడింది.
ఈ రాశి వారికి 100 సంవత్సరాలలో 9 గ్రహాల దశ, అంతర్దశలు మీ జీవితాన్ని శాసిస్తాయి.
అందుకు కారణం ఏంటంటే చరరాశులు తరచుగా మార్పుకు గురయ్యే స్వభావాన్ని కలిగి ఉంటాయి.
మొదటి వీడియో 100 సంవత్సరాల జీవితంలో మన ప్రధాన దశల గురించి, ఎన్ని సంవత్సరాలు ఉంటుంది, వాటి ప్రభావం గురించి తెలుసుకున్నాం.
అందువలన చరరాశుల్లో ఉండే గ్రహాలు జాతకుడి యొక్క గృహం, వృత్తి, నివసించే ప్రాంతం అనే అంశాల మార్పుకి కారణమవుతాయి.
ఇప్పుడు ప్రధాన దశ జరుగుతుండగా అంతర్దశలో వచ్చే గ్రహం ఎన్ని నెలలు ఉంటుంది, ఆ టైంలో గ్రహం అనుకూలంగా ఉంటే ఏ ఫలితాన్ని ఇస్తుంది, ప్రతికూలంగా ఉంటే మీకు ఎటువంటి సమస్యలు వస్తాయి, ఏ సమస్యల పరిష్కారం అవుతాయి తెలుసుకుందాం.
చరరాశుల్లో ముఖ్యంగా జలతత్వ, చరతత్వం కలిగిన కర్కాటక రాశికి జాతకుల యొక్క విదేశీ ప్రయాణాలను నిర్ణయించే శక్తి అత్యధికంగా ఉంటుంది. రాహువు, చంద్రుడు, శని, శుక్రుడు అనే గ్రహాలు జాతకుని యొక్క 4వ స్థానంలో ఉన్నట్లయితే ఆ జాతకుడు విదేశాలకు వెళ్ళే అవకాశాలు చాలా అధికంగా ఉన్నట్టు గుర్తించాలి.
మీకు ప్రస్తుతం రవి మహాదశ జరుగుతుంటే అంతర్దశలో వచ్చే గ్రహాన్ని బట్టి మీ జీవితంలో ఎటువంటి మార్పులు వస్తాయి.
ఆ జాతకంలోని జలరాశులతో లేదా చరరాశులతో సంబంధం ఏర్పడి ఉండాలి. అయితే ఈ రాశులతో 12వ స్థానాధిపతికి లేదా 12వ స్థానానికి సంబంధం లేనట్లయితే ఆ జాతకులు విదేశాలు వెళ్ళినప్పటికీ అక్కడ స్థిరపడే అవకాశాలు ఉండవని గ్రహించాలి. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఈ విధమైన గ్రహస్థితిపై గురుగ్రహం యొక్క దృష్టి పడినట్లయితే ఆ జాతకులు విదేశాలు వెళ్ళే అవకాశాలు చాలా వరకు నిర్వీర్యమైపోతాయి. ఈ లక్షణాలు మీరు కలిగి ఉంటే కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.